ఈరోజు ప్రశ్నించే వాళ్ళ మీద కేసులు పెడతారు, లేకపోతే వాళ్ళకి సపోర్ట్గా నిల్చున్న వాళ్ళని కేసులు పెడతారు. ఆ అమ్మాయి మీద చేసినటువంటి అఘాయిత్యం చేసినటువంటి వాళ్ళ మీద సరైన ఇన్వెస్టిగేషన్ చేసి వాళ్ళ మీద కనీసం ఒక రిపోర్ట్ కానీ ఒక ఇది కానీ చిన్న చిన్న వాటి మీద పెట్టి ప్రెస్ మీట్లు పెట్టి మీరు పోలీసులు కానీ లేకపోతే కూటమి పెద్దలు కానీ ప్రధాన మీద ప్రెస్ మీట్లు పెడుతున్నారు కదా, అనవసరమైన విషయాల మీదంతా ప్రెస్ మీట్లు పెడుతున్నారు. ఈ ఇష్యూ మీద ఇదిగోండి ఇది జరిగింది, ఇది వాస్తవం, ఇది కరెక్ట్ అని చెప్పి ఒక్కడైనా ముందుకు వచ్చి మాట్లాడినటువంటి పరిస్థితి అయినా ఉందా కనీసం? అసలు ఏ ఏ పాయింట్ మీద మీరు కేసు పెట్టారు? అసలు ప్రజలందరూ కలిసి కూటమి పాలన చేస్తుంది జరుగుతుంది, బ్రిటిష్ పాలన జరుగుతుందని ఒక కేసు పెట్టాలండి. ఎందుకంటే కూటమి పెద్ద చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారు, ఒక్క నెల రోజుల్లో గంజాయి అనేదే లేకుండా చేసేస్తాము మేము ఆంధ్ర రాష్ట్రంలో అన్నారు. ఈరోజు పరిస్థితి ఏంటి? ఆ గంజాయిని మీ స్వలాభాల కోసం మీరే పెంచి పోషిస్తున్నారు. ఆ గంజాయి తీసుకునేటువంటి రౌడీలు గుండెలు అందరూ మీ దగ్గరే ఉన్నారు. మీ స్వలాభాల కోసం మీరు గంజాయిని దీన్ని ప్రమోట్ చేసుకొని ఈరోజు పరిస్థితి ఏంటి? దానివల్ల మహిళలు ఇబ్బంది పడాలా, దానివల్ల పిల్లలు ఇబ్బంది పడాలా? ఎవరు తీసుకుంటారండి రెస్పాన్సిబిలిటీ? ఇప్పుడు ఆ పాప ప్రాణాలు పోయాయి, ఎవరు తీసుకుంటారు? ప్రభుత్వం రెస్పాన్సిబిలిటీ తీసుకోవట్లేదు, బాధ్యత తీసుకోవట్లేదు, పోలీస్ వ్యవస్థ తీసుకోవట్లేదు. ఎంత నిర్లక్ష్యం ధోరణిగా చూసాం మరి ఈ కేసులో, ఎంత కేర్లెస్నెస్. పోలీసులు ఎందుకున్నారు? శాంతి భద్రతలు కాపాడడానికి, ప్రజలకు ఏమన్నా ఇబ్బంది వస్తే దాని గురించి చేయడానికి, దాన్ని పట్టించుకొని దాన్ని నివారించడానికి. దానికంటే కూడా ఇంపార్టెంట్ ఏంటి? ఒకవేళ ఎవరైనా తప్పు చేస్తే వాళ్ళని శిక్షించడానికి. ఈరోజు పోలీస్ వ్యవస్థ ఏం చేస్తుంది? శాంతి భద్రతలు కాపాడే బాధ్యతలు వదిలేశారు, నిర్లక్ష్య ధోరణి. అంతకంటే ఇంపార్టెంట్ ఏంటి? కేసు ఎవరి మీద పెడుతున్నారు అంటే తప్పు చేసే వాళ్ళ మీద, తప్పు అడ్డుకునే వాళ్ళ మీద కేసు పెడుతున్నారు. అంటే పూర్తిగా మీ డ్యూటీస్ అనేది పూర్తిగా వదిలేసి only serving to the party అది గవర్నమెంట్. మీరు పబ్లిక్ సర్వెంట్స్ గవర్నమెంట్ సర్వెంట్స్ నాకు అర్థం కావట్లేదు. You don't serve to governments అండి, you serve to people, people of Andhra Pradesh. అటువంటి ధోరణికి వచ్చి ఈరోజు ఒక చిన్న ఉదాహరణ మాత్రమే ఈ కేసు. పోలీసులు అనేటువంటి వాళ్ళు ఎంత నిర్లక్ష్యం ధోరణికి వచ్చేసారు, ప్రభుత్వం అనేది ప్రజల్ని ఎంత పట్టించుకోకుండా వచ్చేసింది, రాజకీయాలు స్వలాభాలు తప్ప కనీసం ఒక బిడ్డకి న్యాయం చేయలేకపోతున్నారు మీరు అనేది గుర్తుపెట్టుకోండి.
ఈ రోజుకైనా మీరు కళ్ళు తెరిచి మీ ఈ రాజకీయాలు కానీ, కుట్రలు కానీ, కక్షలు కానీ, కుతంత్రాలు కానీ పక్కన పడేసి ఆ బిడ్డకి న్యాయం చేయండి. ఆ తల్లిదండ్రులు క్షోభిస్తున్నారు, ఆ బిడ్డను మీరు తిరిగి తీసుకురాలేరు. కనీసం న్యాయం అనేది the least you can do for them. ఆ బిడ్డ ఆత్మశాంతి కోసమైనా ఈరోజు ప్రయత్నం చేయండి. ఆ బిడ్డను ఎలాగో బతికించలేకపోయారు, పాపం ఆ పాప ఆత్మ కూడా క్షోభిస్తూ ఉంటుంది. కాబట్టి మేము పోలీసులు డిమాండ్ చేసేది ఈరోజు నిజాలు బయటికి రావాలి. దీనేదో కేసు కట్టామో కేసు అయిందో పక్కన పడేసామో అన్నట్టు కాకుండా ఖచ్చితంగా ఈ కేసు మీద పూర్తి వివరాలు బయటికి తీసుకొచ్చి తప్పు చేసిన వాళ్ళకి శిక్ష పడాలి. రేపు ఇంకో మనిషి తప్పు చేయకుండా ఉండాలని అంటే ఇప్పటికైనా మీరు తప్పు చేసిన వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం స్టార్ట్ చేయాలి. అన్నిటికంటే ముఖ్యంగా ఆ బిడ్డకి జరిగిన అన్యాయానికి మీరందరూ సమాధానం చెప్పాలి. ఆ బిడ్డ తల్లిదండ్రులు ఆ భగవంతుడు మనోధైర్యం ప్రసాదించాలని కోరుకుంటూ, ఆ బిడ్డకి ఇప్పుడైనా న్యాయం జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.